రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు పూర్తి కూడా అయింది. సంవత్సరం పూర్తి కాలం అయింది కదా. ఎలా ఉంది ఈ పరిపాలన? ఓ దిక్కేమో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉంది ప్రభుత్వం, మంచి పరిపాలన ఇచ్చినాం, సుపరిపాలన ఇచ్చేసామని చెప్పేసి వారు దాదాపుగా కూడా పదహైదు ఇరవై రోజుల నుంచి కూడా తిరుగుతూ ఉన్నారు. ఈ రోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారంలో మూడు పార్టీ యొక్క కార్యకర్తలు కూడా ఇంటింటికి పోతాం, చాలా సుపరిపాలన ఇచ్చినామంటే ఎంత మాత్రం నిజము, ఎంత మాత్రం అనేది కూడా మేలు జరిగింది అని ఒత్తిడి మేము కూడా ఒత్తిడి తెలుసుకుందామని, కంపారిజన్ పై తెలుసుకుందామని చెప్పేసి మా పార్టీ యొక్క కార్యకర్తలు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా కూడా మేము కూడా ఈరోజు చూస్తున్నాం. ఒక మూడు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం జిల్లా అంతా కూడా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు నేను కూడా ఈ వార్డుకి ఎనిమిదవ డివిజన్ అనంతపురం మున్సిపాలిటీ ఏరియాలో ఎనిమిదవ డివిజన్ కూడా రావడం జరిగింది. ఎవరిని కదిలిచ్చినా కూడా, ఎవరిని అడిగినా కూడా ఎక్కడ రాలేదు. ఒక పెన్షన్ మాత్రమే ఒకటి వస్తుంది, అది మాత్రమే వస్తుంది. మిగతావన్నీ ఎక్కడ ఏది కానీ ఇంతవరకు రాలేదు. ఆడబిడ్డ నిధి కావచ్చు, లేకుంటే తల్లికి వందనం అనేది కూడా ఇంకా కూడా అరకొరకనే కొంతమందికి వచ్చినాయి, కానీ ఇద్దరు ఉంటే ఒకరికే వచ్చినాయను ఏదో రకంగా కూడా రాలేదని చెప్పేసి, మళ్ళీ తర్వాత అన్న భూమి ఉండేవారు కూడా మాకు ఇంతవరకు కూడా అన్నదాత సుఖీభవ అనేది కూడా ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, ఈ సంవత్సరం కూడా దాన్ని ఊసే ఎత్తడం లేదు అని చెప్పారు. మరీ ముఖ్యంగా ఆడబిడ్డలు అయితే పదహైదు వందలు ప్రతి నెల కూడా పదహైదు వందలు పదహైదు వందలు ఆడబిడ్డ నిధి కింద ఇస్తామంటే ఒక్కొక్క ఇంటిలో ఇద్దరు ముగ్గురు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఇరవై ఐదేళ్ళు కూడా అంతా కూడా ఉన్నారు, చదువుకున్న వారు కూడా ఉన్నారు. వారికి ఇంతవరకు కూడా ఏది కానీ ఇవ్వలేకంటున్నారు. యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పాడు, అది కూడా ఏం లేదు, ఏది కానీ ఇవ్వలేదే కాకుండా ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరికే బియ్యం అనేది కూడా తీసుకొని వచ్చేసి ఉండే, మాకు ఒక హక్కు కూడా ఏర్పడిందా, ఏం ఇంకా కూడా రాలేదనో తక్కువ ఇస్తాను అడిగే కూడా ఉండే. ఈరోజు సుదీ సుదీర్ఘ ప్రాంతాలు సుదీర్ఘ ప్రాంతాలు కూడా పోతానే కూడా అవి కూడా అందడం లేదు. ఎక్కడ చూసినా కూడా వారి యొక్క ఆవేదన, ప్రజల యొక్క ఆవేదన, ఆవేశము రెండు కూడా నేను చూస్తా ఉన్నాను ఈ రోజు కూడా. కేవలం మాటలకు మాత్రమే పరిమితమైంది ప్రభుత్వం. ఈరోజు మభ్య పెట్టడానికి, ప్రజలకు కూడా మసిపూసి మారేడు కాయమ చేయడానికి ఈ సుపరిపాలన అని చెప్పి వారు తిరుగుతున్నారు, కానీ ఎక్కడ కానీ పాజిటివ్ రెస్పాన్స్ అనేది కూడా వాళ్ళకు కూడా రాలేదు. ఎందుకంటే వారి ఆవేదన అవిని చూస్తాను ఈ రోజు కూడా అర్థమవుతా ఉంది. ఈరోజు ఈరోజు ఇంతే కాదు, ఈరోజు కూడా మేము పెద్ద ఎత్తున నష్టపోయినామని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ఆడబిడ్డ నిధి కింద ఆ రోజు చేయూత కింద ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నలభై ఐదు సంవత్సరాల కంటే ఈరోజు మేము పద్దెనిమిది సంవత్సరాలకే ఇస్తాం పదహైదు వందలు పదహైదు వందలు.
ఏది కానీ ఇవ్వకోకుండా కూడా అందు ఘోరంగా కూడా మోసపోయినారు అని చెప్పేసి వాళ్ళ యొక్క ఆవేదన కూడా ఈరోజు కూడా చెప్తున్నాం. అనేక రకాలు ఈరోజు తీసుకొని వచ్చేసి ఒక దగా చేసిన ప్రభుత్వం ఇదంతా కూడా అని చెప్పకనే చెప్తా ఉన్నారు. చేసి ఈరోజు ప్రజలను డైవర్ట్ చేయడానికి, ఈ సమస్యల నుంచి డైవర్ట్ చేయడానికి అనేక సమస్యలు తీసుకొని వచ్చేసి గత ప్రభుత్వంలో దాదాపుగా పదమూడు మాసాలే ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా, ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా పాలిటిక్స్ పాలిటిక్స్ చేయడానికో లేకపోతే డైవర్ట్ చేయడానికో గతంలో వారు అవినీతి చేసినారనో తప్పుడు కేసులు, తప్పుడు వాగ్మూలాలతో ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళ వాళ్ళ పత్రికల్లో చేసి కంప్లీట్గా అవే రాసుకుంటూ ప్రజలను డైవర్ట్ చేసే కార్యక్రమం తప్ప మరొకటి ఏమి కానీ చేయలేదు. దానికి తోడు ఈరోజు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి, మరీ ముఖ్యంగా పీ ఫోర్ అని చెప్పేది కొత్తగా ఏదో కనిపెట్టినట్టుగా సింగపూర్తో మాట ఈరోజు మళ్ళీ కూడా సింగపూర్తో మాట్లాడుతున్నాడు. పీ ఫోర్ అనేది కూడా జయప్రదం చేయడానికి సింగపూర్తో పీ ఫోర్ వలన ఎలా తీసుకొస్తారు, ఇండస్ట్రీస్కు ఇండస్ట్రీస్కు వాళ్ళకు ఎటువంటి ఏ రకంగా తీసుకొస్తారు, ఏ రకంగా ముందుకు పోతారు అనేది కూడా చాలా స్పష్టత ఇవ్వకుండా ఈరోజు కూడా మభ్యపెట్టేదానికే చేస్తున్నాడు. ఈరోజు కేవలం అవినీతితో కూడా కూరుకొని పోయింది. అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరూ కూడా, ఎందుకంటే ఈరోజు అమ్మఒడి అనేది కూడా ఎనభై ఐదు లక్షల మందికి అర్హతలు ఉంటే కేవలం అరవై ఐదు లక్షల మందికి ఇస్తారని చెప్పారు. కానీ ఈ పొద్దుడు వరకు కూడా యాభై యాభై ఒకటి లక్షల మందికి మాత్రమే పడినట్లు కూడా అర్థమవుతుంది. చాలా మంది కూడా చెప్తా ఉండి దానివల్ల అర్థమవుతుంది. అది కూడా ఇచ్చారంటే కేవలం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పోరాట ఫలితమే అవి కూడా ఇప్పించాడు. అందుకోసం మిగతా కార్యక్రమాలు కూడా మేము ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పించేసేదానికి కూడా సిద్ధం కూడా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ సూపర్ సిక్స్ అనే దానికి కూడా ఆఖరు రాగం కూడా పాడేశారు. ఈరోజు ఆడబిడ్డ నిధి అని తీసుకొని వస్తే మేము పూర్తిగా కూడా ఈ ఆంధ్రప్రదేశ్నే అమ్మాయి పరిస్థితికి వస్తుందని చెప్పేసి స్వయంగా కూడా సీనియర్ మంత్రివర్యులు గతంలో కూడా పార్టీ ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పనిచేసేవారు, ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు. ఆయన కుమారుడు, వాళ్ళ అన్న కుమారుడు కూడా కేంద్ర మంత్రిగా ఉన్నారు. అటువంటి వారే ఈరోజు ఆడబిడ్డ నిధి అనేది కూడా అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ను అమ్మాల్సిన పరిస్థితి వస్తుందని చెప్తే దాని ఆఖరి రాగం కూడా పాడేసిన తప్ప మరొకటి ఏం లేదు. ఏదేమైనా కూడా పోరాటం చేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇవన్నీ కూడా చేసి ఈ బెదిరింపులకు, అరెస్టులకు, ఈ ఊకదంపుడు ఉపన్యాసాలకు అవన్నీ లేకుండా ఎక్కడికైనా అదరము బెదరము తప్పకుండా కూడా పోరాటం చేసి ఈ ప్రజలకు ప్రజలకు అనేది కూడా అండగా కూడా ఉంటుంది వైఎస్ఆర్.